దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా అనేక మార్లు అనేక సార్లు విడిపించేదను, విడిపిస్తాను అంటున్నాడు. ఏ పరిస్థితుల్లో నుండి ప్రభు మనలను విడిపిస్తాడు అంటే, దేవునికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించినప్పుడు దేవుడు దుష్టుని చేతికి అప్పగిస్తూ ఉంటాడు, సాతాను చేతికి అప్పగిస్తూ ఉంటాడు, సాతాను సంబంధమైన మనుషుల చేతికి అప్పగిస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో మనం ఆ బంధకాల్లోనికి వెళ్ళిపోయినప్పుడు, శ్రమలలోనికి వెళ్ళిపోయినప్పుడు, శోధనలోనికి వెళ్ళిపోయినప్పుడు, ఆ బాధల్లోనే మనము దేవునికి మొరపెట్టినప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆకాశమందున్న దేవుడు మన ప్రార్థనలను, మన విన్నపములను ఆలకించి తన కృప చొప్పున, దేవుని మహాకృపదైశ్వర్యం చొప్పున మనల్ని విడిపించగలిగినటువంటి దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు మనం దేవుని యొద్ద నుండి, దేవుని సన్నిధి నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాము అంటే, ఇదే నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం, అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రము లక్ష్య పెట్టక త్రోసివేసి నీ తట్టు తిరగవలెనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి.
అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు నీ ధర్మశాస్త్రం త్రోసివేసి నీ తట్టు తిరగవలెనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి. అందుచేత వారిని వారి శత్రువుల అప్పగించితివి.
అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. హల్లెలూయా. ఇశ్రాయేలీల ప్రజలు అనేటువంటి వారు అవిధేయులై దేవుని ఆజ్ఞను, దేవుని మాటలను ధిక్కరించి, అవిధేయత చూపించి, దేవుని మీద తిరుగుబాటు చేసి, మూడవదిగా దేవుని ధర్మశాస్త్రమును లక్ష్య పెట్టగా త్రోసివేసి, తర్వాత దేవుని తట్టు తిరగవలనని దేవుడు తన ప్రవక్తలను పంపించి ప్రకటన చేసినప్పటికీ కూడా ఆ ప్రకటనలు అన్నిటిని కూడా లక్ష్యము చేయక, ఆ తర్వాత బహుగా విసుగు పుట్టించడం చేత దేవుడే వారిని శత్రువుల చేతికి అప్పగించాడు. ఎప్పుడైతే దేవుడే తన ప్రజలు, తన బిడ్డలు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు, దేవుడు తన శత్రువుల చేతికి వారిని అప్పగించినప్పుడు వారు చేసినటువంటి పని ఏమిటంటే దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు.
దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఎప్పుడైతే ప్రభుకి మొరపెట్టడం, ప్రభుకి ప్రార్థన చేయటం ప్రారంభించారో దేవుడు తన కృప చొప్పున దేవుడు వారి ప్రార్థనలను ఆలకించి వారిని విడిపించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ ఉదయకాలం అందు కూడా పరిశుద్ధాత్మ తండ్రి మనతో మాట్లాడుతూ మనకిస్తున్నటువంటి వాగ్దాన సందేశము, మనం కూడా ప్రభుకి వ్యతిరేకంగా ప్రవర్తించిన, వ్యతిరేకంగా నడిచినప్పటికీ కూడా దుష్టుడు సాతాను చేతికి అప్పగించబడినప్పుడు దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థించేటువంటి వ్యక్తులుగా ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన విన్నపములను, విజ్ఞాపనలను ఆలకించి ఆ యొక్క బంధకాల్లో నుండి, శ్రమలలో నుండి, శోధనలో నుండి ప్రభు మనలను విడిపించగలిగినటువంటి దేవుడు. మీకా గ్రంథం నాలుగవ అధ్యాయము పదో వాక్యం చివరి భాగంలో చదువుకుందాం. అక్కడనే యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. మీకా నాలుగవ అధ్యాయం పదవ వాక్యం చివరి భాగంలో అక్కడనే యెహోవా అంటే దేవుడు నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విడిపించును. దేవుడు మన శత్రువుల చేతుల్లో నుండి ఆయన విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. మన శత్రువుల చేతిలో నుండి దినదినం కూడా ప్రభు మనలను విమోచిస్తూ విడిపిస్తున్నాడు. ప్రియ దైవ జనాంగమా, మీకా గ్రంథం ఆరవ అధ్యాయము నాలుగో వాక్యం, ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాస గృహములో నుండి మిమ్మల్ని విమోచించి తిని, మిమ్మల్ని నడిపించటకై మోషే అహరోను మిర్యాములను పంపించి తిని.
ఐగుప్తు దేశం
హల్లెలూయా. ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని. దేవుడు అంటున్నాడు, ఐగుప్తు అనేటువంటి పాపములో నుండి, ఐగుప్తు అనేటువంటి శాపములో నుండి, ఐగుప్తు అనేటువంటి అపరాధములలో నుండి, లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములో మనం ఉన్నప్పుడు ఈ ఐగుప్తు దేశములో నుండి దేవుడు మనలను రప్పించి దాస గృహములో నుండి మనలను ఆయన విమోచించాడు, విడిపించినటువంటి దేవుడు. ఆ దాసత్వపు జీవితంలో మనం ఉన్నప్పుడు, ఐగుప్తు అనేటువంటి అనుభవంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన విడిపించి విమోచించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం మూడవ అధ్యాయము, నిర్గమకాండం మూడవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుకుందాం.
యెహోవా
మరియు యెహోవా ఇట్లనెను, ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని.
ఐగుప్తులోనున్న పనులలో తమను కష్టపెట్టు వారిని వారు పెట్టిన
పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
వారి దుఃఖములు కాబట్టి ఐగుప్తుల
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును, ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించడానికి దేవుని పిల్లలయ్యుండి, దేవుని బిడ్డలయ్యుండి, దేవుని స్వకీయ జనాంగమయ్యుండి వారు ఎక్కడ ఉన్నారంటే ఐగుప్తులో ఉన్నారు. ఐగుప్తులో ఏమున్నదంటే బంధకాలు ఉన్నవి, అపవిత్రత ఉన్నది, పాపం ఉన్నది, శాపం ఉన్నది. ఈ ఐగుప్తులో ఉన్నటువంటి ఐక స్థితిగతులు అన్నిటిలో కూడా వారు బాధించబడుతున్నప్పుడు, శోధించబడుతున్నప్పుడు వారి బాధలన్నిటిని కూడా దేవుడు చూచి ఆ ఐగుప్తు అనుభవంలో నుండి వారిని విడిపించడానికి నేను దిగి వచ్చున్నాను అంటున్నాడు. కాబట్టి ఉదయకాలమందు దేవుని కృపచేత, దేవుని మహాకృపచేత నిన్ను నన్ను మనలందరినీ కూడా దేవుడు విడిపిస్తున్నాడు. ఏ బంధకాలలో మనం బంధించబడినా, ఏ శ్రమలలో మనం బంధించబడినా, ఏ శోధనలో మనం బంధించబడినా, ఏ ఆటంకాలలో మనం బంధించబడినా, ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో మనం బంధించబడినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు మనలను విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం చివరి మాటల ద్వారా ప్రభు మనకు చేస్తూ ఇస్తున్న వాగ్దానము, నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి. ఇశ్రాయేలు ప్రజలు మన పితరులు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆకాశమందున్నటువంటి దేవుడు ఆలకించి అనేక సార్లు అనేక మార్లు మన పితరులైనటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించినటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి నేటి దినమందు కూడా నిన్ను నన్ను మనలందరినీ విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. అందరం ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని కృప చొప్పున అనేక మార్లు మనల్ని విడిపిస్తూ వచ్చినాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగో తేదీ వరకు కూడా అనేక మార్లు ప్రభు మనలను విమోచిస్తూ వచ్చినాడు. అనేక మార్లు ప్రభు మనలను విడిపిస్తూ వచ్చినాడు. అందరం ప్రార్థన చేద్దాం. ప్రభువా మీకు వందనాలు, పరిశుద్ధాత్మ తండ్రి మీకు వందనాలు, ఆశ్చర్యకరుడైన తండ్రి మీకు వందనాలు. అనేక మార్లు మమ్మల్ని విమోచిస్తూ వచ్చారయ్యా, అనేక మార్లు మమ్మల్ని విడిపిస్తూ వచ్చినారు ప్రభు. ఆకాశమందున్న తండ్రి మా ప్రార్థన విన్నపములను విజ్ఞాపనలు మీరు ఆలకిస్తున్నందుకు తండ్రి మీకే వందనాలు, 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 వందనాలు. ప్రైజులాలు, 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 ప్రైజులాలు. అందరూ ప్రార్థన చేద్దాం. దేవుని కృప చొప్పున, దేవుని కృప చొప్పున ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను విమోచిస్తున్నాడు. బంధకాలలో, శ్రమల్లో, శోధనల నుండి ప్రభు విడిపిస్తున్న విధానమును బట్టి ప్రభు మీకు వందనాలని అందరం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన దేవా.
మీ అపారమైన ప్రేమ చేతను, మీ ఉచితమైనటువంటి కృప చేతను ప్రభా, ఈ ఉదయకాలం ముందు నన్ను మమ్మల్ని అందరినీ కూడా విమోచిస్తున్న విడిపిస్తున్న విధానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన వాగ్దాన సందేశం ద్వారా మమ్మల్ని బలపరిచి మాలో ప్రభా వాక్యం నీరు కట్టి ఫలింపు చేసేటువంటి కృప ధన్యత మీరు దయచేయమని ఏ నామములో అడిగి పెట్టుకుని తండ్రి, ఆమేన్.